Hi hello welcome to our channel Vasantha Choppari M L N V milk product పాడి పంట రైతు. వచ్చేసి రోజు ఆ వీడియోస్ బావి దగ్గర పొలాల దగ్గర అవే కదా. ఈరోజైతే కొత్తగా బయటికి అయితే మేము పిల్లలు తీసుకొని టూర్ కంటే ఎక్కడి సిద్దిపేట, మాది డిస్టిక్ సిద్దిపేటలో కోమటి చెరువు అని ఉంటుంది. ఇక్కడ చూడదగిన ప్రదేశం ఇది. ఇక్కడ వీటికైతే వచ్చినాం మేము కోమటి చెరువుకి. ఇక మా పిల్లలు చూడండి
మీరు చూడాలి, ఒకరి మీద ఒకరు.
జారుడు. అయ్యో అయ్యో ఇక్కడ ఇవి చూడండి,
కాళ్ళు తగిలింది అటుదన్నాయి.
ఇక్కడైతే ఇవి. నెక్స్ట్ వచ్చేసి చెరువు, చెరువు చెరువు చూడండి ఎంత బాగుందో. నైట్ అయితే ఇంకా ఫుల్ లైటింగ్స్ అన్నీ బాగుంటాయి. ఇక్కడ ఇదైతే చెరువు, అటు సైడు నక్లెస్ రోడ్డు. ఇక్కడనైతే ఇది చూడదగిన ప్రదేశం. ఇక్కడనైతే చూడండి. ఇంకా ముందు ముందుకు వెళ్తూ ఉంటాం, వెళ్తుంటే మళ్ళీ చూపిస్తా ఇంకా చూడదగినవి. ఇక పిల్లలకైతే ఇక్కడ ఆడుకోవడానికి అయ్యో ఇక్కడ ఎక్కడం. ఇటు రండి, ఏ అమ్మో ఇక్కడ రా. అయ్యో ఇక్కడికి వచ్చి ఎక్కడం, ఎక్కండి, ఇక్కడ నుండి ఎక్కండి.
దింపండి నన్ను.
ఆగో
Hi friends, hi friends, hi friends.
ఎక్కండి. మా చెల్లె కూడా చిన్నపిల్ల అయింది చూసిర్రా ఎట్లా ఆట ఆడుతుర్రో.
Aunty aunty, hi. నేను చూడండి ఎట్లా జారుతున్నాను.
హాయ్ హాయ్ హాయ్. చూడండి మా వీడియోస్ ఎంత బాగా ఎంజాయ్ చేస్తుర్రో. మెల్లగా.
Enjoy.
Okay okay okay. Next వేరే చోటికి ఇంకా వెళ్తున్నాం, ఓకేనా?
ఇట్లా బంకతోని జారొస్తున్నా.
అయితే వచ్చినాం. ఈ పిల్లలకి ఎంతో ఇష్టమైన హార్స్ హార్స్ బొమ్మ చూడండి. కూర్చోడానికి, కూర్చోండి కూర్చోండి అందరు ఒకసారి. చూడండి హార్స్. నెక్స్ట్ ఏంటి? టాటాయిస్ అండి. నెక్స్ట్ వాటర్ మిలన్. ఇది వచ్చేసి వాటర్ మిలన్ చూడండి. కూర్చున్నారా? నెక్స్ట్ బనానా.
కూర్చుంటా.
ఇట్లా ఫ్రూట్స్ తోటి ఎనిమల్స్ బొమ్మలతోటి ఇట్లా డిజైన్ చేసిర్రు మంచిగా పిల్లలకి. ఇటు సైడ్ చూడండి మొత్తం అన్ని పచ్చటి చెట్లు, వాతావరణం చూస్తే సూపర్ ఉంటుంది. లొకేషన్ అయితే బాగుంటుంది. పిల్లలు ఎంతో ఇష్టంగా ప్రతి ఒక్కరు టూర్కి వస్తారు ఇక్కడికైతే. వచ్చేసి ఇక బనానా, బనానా చూడండి, ఇక బనానా ఇక్కడనైతే మంచి ఇట్లా.
బనానాని స్టూల్ చెక్క వేసి కుసబెట్టింది.
నెక్స్ట్ అన్ని ఇక తిరుక్కుంటా పోతుర్రు. ఇంకా నెక్స్ట్ అన్నీ చూపిస్తూ ఉంటా చూడండి. తప్పకుండా వీడియో నచ్చుతున్నైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
కొనే వస్తువులే కాదు, ఇక్కడ ఎక్సర్సైజ్ కూడా, ఎక్సర్సైజ్ చేయడానికి కూడా ఇట్లాంటివి కూడా ఉన్నాయి. మార్నింగ్ మార్నింగ్ వాకింగ్కి వచ్చిన వాళ్ళు కూడా ఇవి చేస్తారు. లోకల్ ఇక్కడ సిద్దిపేటలో ఉన్న వాళ్ళు చూడండి. ఇగో రింగ్స్, ఇవి కూడా ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ కూడా చేస్తుర్రు. అవో జాగింగ్ చేసేటి, జాగింగ్ చేసేటి చూసిర్రా?
నాకు తెలుస్తుంది.
మెల్లగా మెల్లగా చూసిర్రా?
నీకు అక్కడ కూడా పోదాం.
ఎక్కడ జాగింగ్ జాగింగ్ చేస్తున్నా చూసిర్రా?
హాయ్ ఫ్రెండ్స్,
ఇంకా నెక్స్ట్ వచ్చేసి వంతెన, వంతెన దగ్గరికి వెళ్తాం. వంతెన దగ్గరికి వెళ్ళినాక చూపిస్తా చూడండి, సూపర్ ఉంటుంది.
నేను కూడా ఎక్కుతున్నా ఫ్రెండ్స్, చూడండి.
అయ్యో నేను కూడా.
చూసిర్రా? మేము కూడా ఎంజాయ్ చేసినాం. స్టార్ట్.
చూడండి ఫ్రెండ్స్.
అరే రౌండ్గా ఉంది తిరిగే చూసిర్రా? జింక చూసిర్రా? మన తెలంగాణ రాష్ట్ర జింక చూడండి. ఇప్పుడైతే వంతెన దగ్గరికి వెళ్తున్నా. ఎంతమంది పబ్లిక్ ఉన్నారో చూసిర్రా? అందరు చూడడానికి వచ్చిన వాళ్ళే. చూడండి వంతెన దగ్గరికి వెళ్తున్నాం. రండి పోదాం ఇక. చూడండి వంతెన దగ్గరికి వచ్చేసినాం. అయ్యో వంతెన, ఇక్కడ ఇందులో బోటింగ్ కూడా చేస్తారు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, వంతెన మీద భయం వేస్తుంది నాకు.
భయం వేస్తుందా మీకు?
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఊగుతుంది ఊగుతుంది ఊగుతలేదు.
ఊగుతుందట. ఎట్లా చూసిర్రా? అయ్యో వాటర్ వంతెన ఇక్కడ నుండి అక్కడ రో అక్కడ చివరి వరకు ఉంది.
ఆంటీ, మీరు ఎప్పుడన్నా మీరు ఎప్పుడన్నా
బాగా ఫుల్ మంది రోజైతే చాలా మంది పబ్లిక్ వస్తూనే ఉంటారు. చూడండి రోజు వస్తూనే ఉంటారు డైలీ.
చూపి ఆంటీ.
నైట్ అయితే మాత్రం చాలా చూడదగిన ప్రదేశం. మంచిగా టూరుల్లో అయితే మంచిగా వస్తారు. ఎండాకాలం సెలవులు వచ్చినాయంటే బాగా వస్తారు. మీకు కూడా రావాలనిపిస్తే నేను చేసిన వీడియోలో చూడండి ఎంత చూసేటివి ఉన్నాయో.
ఇగో గిరిదిక్కు యూత్ గిరిదిక్కు యూత్ పోయేటానికి
లైటింగ్స్ ఇట్లా నైట్ అయితే మస్తు ఉంటాయి. రండి తప్పకుండా. సిద్దిపేట డిస్టిక్ కోమటి చెరువు అంటే ఎవరైనా రావచ్చు, అందరూ ఆహ్వానితులే.
ఊకే మా కిందకి చూడు, ఊగినట్టు అనిపిస్తుంది.
చూడండి హరీష్ రావు పాలనలో ఎంత బాగుందో కోమటి చెరువు.
ఇదంతా. ఓకేనా? వీడియో చివరి వరకు చూసినందుకైతే చాలా thanks అందరికీ. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకేనా? బాయ్. ఏయ్ బాయ్ చెప్పండి.